హాయ్ హలో, నా స్టైల్లో గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తారండి. సో పావు కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. వాటిని నాలుగు బద్దలుగా చీల్చేసి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్నాను అనమాట. మరీ మాడకుండా మరీ పచ్చిగా ఉండకుండా ఫ్రై చేసుకున్నాను. తర్వాత వాటిల్లోకి మసాలాకి కారం, ఉప్పు, జీలకర్ర, కొబ్బరి పొడి, ఎల్లిపాయలు మొత్తం వేసి మిక్సీ కొట్టేశాను. దాన్ని ఆ వంకాయల్లో పెట్టేసాను అనమాట. మంచిగా పెట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని, తర్వాత పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని దాంట్లో చిటికెడు పసుపు, తిరుమాత గింజలు, తర్వాత ఆని పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై అయ్యేలాగా ఉంచుకోవాలి కాసేపు. మరీ ఫ్రై చేయకండి, మరీ పచ్చిగా ఉంచకండి, మీడియం ఉంచేసి, ఎందుకంటే మనం అన్నం కలుపుకుంటుంటే అవి మంచిగా తగులుతూ ఉండాలన్నమాట. సో అందుకని వాటిలోకి కొంచెం ఇప్పుడు మనం పట్టుకుని ఎల్లిపాయ కారం ఆ ఆనియన్స్లో వేసేసి కొంతసేపు వేగనిచ్చేసి తర్వాత వంకాయలు వేసేయాలి. ఆ పట్టుకున్న వంకాయలన్నీ ఒక్క ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంచి పొయ్యి మీద కాస్త ఫ్రై చేసేసుకొని కొంచెం దింపే ముందు కాస్త కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. టేస్ట్ చూసి ఎలా ఉందో మెసేజ్ చేయండి. Bye bye.